హలో అండి నేను ఇప్పుడే బార్బ్రిక్ సినిమాకి వెళ్ళాను థియేటర్లో పది మంది ఉన్నారు పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను పోయా సినిమా సినిమా ఎలా ఉంది సినిమా చాలా బాగుంది చాలా బాగుంది అన్నారు నిజం చెప్పండి భయ్యా నేను డైరెక్టర్ని అనంటే సార్ డైరెక్టరా మీరు అని హక్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళలు నీళ్ళు అగారు ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు పదిహేను మంది థియేటర్లో ఉన్నారు ఎందుకు నాకు అర్థం కాలేదు అంటే ఏం చేస్తే వస్తారు నేను ఇంత ఇంత రెండున్న రైళ్ళు పిచ్చుకొక్కలా కష్టపడ్డాను పిచ్చుకొక్కలా కష్టపడ్డాను రెండున్న రైళ్ళు మీకు కూడా చెప్పాలి నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది థికేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నాను చెప్పాను నువ్వు సినిమా చూసిరా నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భా మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ్యా నాకు అప్పుడు అనిపించబోయేది నేను ఎక్కడ మనస్తాపా చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్యా కష్టం తన తెలుసు మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్ లో అని చెప్పి చేశాను భయ నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట నన్ను భయ్య జనాలందరికీ సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటా అన్న నా చెప్తే నేను కొట్టుకుంటానంటే కూడా జనాలు రాలేదు భయ్యా